BRS working president KTR మాట్లాడుతూ, మన పోరాటం వలనే కాంగ్రెస్ ప్రభుత్వం లగచర్లలో భూసేకరణను వెనక్కి తీసుకుందని, ఇది మన తెలంగాణ విజయమని తెలిపారు. కొడంగల్లోని గిరిజన, దళిత, బీసీ, చిన్న సన్నకారుల రైతుల విజయమన్నారు. రేవంత్ రెడ్డి ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ అని, ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఎక్కడ భూములు గుంజుకోవాలని చూసినా అక్కడ ప్రతిఘటించి పోరాడతామని అన్నారు.
ఇక్కడికి వస్తున్నప్పుడు నేను చూసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్లో మొన్న ఏదైతే గిరిజన రైతులను, గిరిజన ఆడబిడ్డలను సతాయించి అర్ధరాత్రి వాళ్ళ ఇండ్ల మీద పడి బందిపోట్ల మీద పడి దాడి చేసినట్టు ఆడబిడ్డలను కూడా చూడకుండా దారుణాతి దారుణంగా వాళ్ళను ఇష్టం వచ్చిన చోట ముట్టి బ్రిటిష్ వాళ్ళు ఆనాటి దుర్మార్గులు కూడా చేయని దుర్మార్గ పనులు చేసి ఈరోజు ఇప్పుడే మన పోరాటానికి తల ఒగ్గి ఇప్పుడే అది రద్దు చేసుకుంటున్నట్టుగా ప్రకటన వచ్చింది. ఇది తెలంగాణ విజయం, ఇది బీఆర్ఎస్ విజయం. ఫార్మా కోసం కాదు, ఇంకొక రూపంలో నీ భూమి గుంజుకుంటాను వస్తాడు. నేను కొడంగల్లోకే కాదు, రాష్ట్రంలో ఉండే ప్రతి బిడ్డకు చెప్తా ఉన్నా, ఈ రియల్ ఎస్టేట్ బేహారికి, ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్కు ఆయనకు భూములు గుంజుకోవడం, భూముల చుట్టూ వ్యాపారం చేయడం తప్ప ఇంకొకటి తెలియదు. ఆయనకు రాష్ట్ర సంపద పెంచే ఆలోచనలు లేవు, రైతాంగాన్ని బాగు చేసే ఆలోచనలు లేవు. అందుకే ప్రతిఘటన మాత్రమే మార్గం. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ నిలదీయడం మాత్రమే మనకున్న ఏకైక గత్యంతరం. మీకు ఈ గులాబీ జెండా అండగా ఉన్నది. ఈ
ఆలేరు కాంగ్రెస్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రభుత్వ హాస్టల్ను సందర్శించారు. కాగా అక్కడి వంట మనిషి గుట్కా తినడంపై మండిపడ్డారు.
ఎరా నిన్న మొన్న టీవీలలో పేపర్లలో వస్తున్నదా చూస్తలేవా? ఏదిరా ఏగో నీ లెక్కన ఉంది కదా సార్. హౌలే ఇప్పుడే గుట్కేసి ఉన్నాడు నువ్వు కడుగుతావా? అందుకే నన్ను డిమ్మున్నారు అని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.